Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. అదొక హిల్ స్టేషన్. బాగా ఎత్తుగా ఉన్న ప్లేస్లో ఒకటే రిసార్ట్ ఉంది. విక్రమ్ నవ్యని ఆ రిసార్ట్ లోపలికి తీసుకెళ్లి ఒక రూమ్లో తను ఆల్రెడీ అరేంజ్ చేసిన శారీ నవ్య చేతికిచ్చి ఫ్రెష్ అయ్యి రమ్మన్నాడు. నవ్య ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి విక్రమ్ కూడా వేరే గదిలో ఫ్రెష్ అయ్యి రెడీగా ఉన్నాడు. నవ్య రెడీ అవ్వగానే ఇద్దరూ కలిసి అక్కడ ఆల్రెడీ విక్రమ్ అరేంజ్ చేయబడిన టేబుల్ దగ్గరికి వెళ్లారు. ఒక విశాలమైన ఓపెన్ ప్లేస్లో నవ్యకి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ అన్నీ అరేంజ్ చేసి ఉన్నాయి అక్కడ. కానీ ఆ చుట్టుపక్కల ఒకరు కూడా కనపడకపోవడంతో నవ్య, ఏమండి ఇక్కడ ఒకరు కూడా లేరేంటండి అని అడిగింది. ఈ రిసార్ట్ మొత్తం నేనే బుక్ చేసా బంగారం, అందుకే ఎవరూ లేరు అన్నాడు విక్రమ్. ఎందుకు అన్నది. ఎందుకంటే మనకు ప్రైవసీ కోసం అంటూ కన్ను కొట్టాడు విక్రమ్. ఆ తర్వాత విక్రమ్ నవ్య ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకరు తినిపించుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేశారు. డిన్నర్ అయిపోయాక విక్రమ్ నవ్యతో, సర్ప్రైజ్ నచ్చిందా బంగారం అన్నాడు. చాలా నచ్చిందండి అంది నవ్య. మరి నాకేదైనా గిఫ్ట్ ఇవ్వచ్చుగా అన్నాడు విక్రమ్. అయ్యో నేను ఏమీ కొనలేదండి, ఇప్పుడు మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అంది నవ్య చిన్నబుచ్చుకుంటూ. అది విని విక్రమ్ మనసులో ఇంత తింగరదానివేంటే నువ్వు అనుకుంటుండగా, ఏం ఆలోచిస్తున్నారండి అని అడిగింది నవ్య. నీ దగ్గర ఉన్నదే ఇవ్వచ్చుగా బంగారం అడిగాడు విక్రమ్. నా దగ్గర మీ మీ మీద ప్రేమ తప్ప ఇంకేముందండి ఇవ్వడానికి అంది నవ్య. అదే ఇవ్వు అన్నాడు విక్రమ్. అదెలా ఇస్తారు? నిజమే, ప్రేమని చూపిస్తారు కానీ ఇవ్వలేరు కదా, పోనీ చూపించు అంటూ నవ్యని రెండు చేతులతో ఎత్తుకొని ఒక గదిలోకి తీసుకెళ్లాడు విక్రమ్. ఆ గదంతా పూలతో అందంగా డెకరేట్ చేయబడి ఉంది. నవ్య అదంతా చూస్తూ విక్రమ్ని ఏదో అడగబోయేంతలో విక్రమ్ నవ్య పెదవుల్ని బంధించేశాడు తన పెదవులతో. ఏడు నిమిషాల నలభై మూడు సెకండ్లు సాగింది వారి ముద్దు. ఎనిమిదో నిమిషంలో ఊపిరాడక దూరం జరిగాయి వారి ఇరువురి పెదవులు. ఆ తర్వాత విక్రమ్ నవ్య నుదుటి మీద ముద్దు పెట్టాడు. విక్రమ్ ప్రేమ తనకు ఆ ముద్దులో తెలుస్తుండడంతో మురిసిపోయింది నవ్య. ఆ తర్వాత నవ్య కళ్ళ మీద ముద్దు పెట్టాడు విక్రమ్. తన ప్రేమను కనురెప్పలు ఆస్వాదిస్తున్నట్టుగా బరువుగా తోచి వాలిపోయాయి. ఇంతలో బయట వర్షం గట్టిగా పడుతుండడంతో కిటికీలో నుంచి చిరుజల్లులు వారిద్దరి మీద పడడంతో తమ ఇద్దరి మధ్య చిరుగాలికి సైతం చోటు ఇవ్వనంతగా నవ్యను ఆక్రమించేశాడు విక్రమ్. ఆ రాత్రి కురిసిన వర్షం సాక్షిగా ఇద్దరి వారిద్దరి మధ్య ఎన్నో తీపి జ్ఞాపకాలు చిగురించాయి. అలా ఎప్పటికో అలసిన శరీరాలతో నిద్రకు ఉపక్రమించారు. ఇద్దరు ఒకరి కౌగిల్లో మరొకరు ఒదిగిపోయారు. మరుసటి రోజు మధ్యాహ్నం ఇద్దరూ లేచి రెడీ అయ్యి వైజాగ్కి బయ వెళ్ళడానికి లగేజ్ సర్దుకుంటుండగా నవ్య ఫోన్ మోగింది. నవ్య ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు సంహి అంది. నీతో కొంచెం మాట్లాడాలి వదిన అని అడిగింది సంహి. ఎప్పుడూ లేనిది కొత్తగా సంహి అలా అడగడంతో నవ్య ఏమైందోనని కంగారుగా బయటికొచ్చి, ఏమైంది సంహి, ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది నవ్య.
అదేం లేదు వదిన అంటూ వికాస్తో తన ప్రేమ విషయం చెప్పేసింది సంహి. మొత్తం విన్న నవ్య ఆశ్చర్యంగా, wow Samhi, what a good news, congrats అంది. Thank you వదిన, అన్నయ్యకి ఈ విషయం నువ్వే చెప్పాలి అంది సంహి. సరేమ్మా, నేను ఈరోజే చెప్తాను మీ అన్నయ్యకు ఈ విషయం అంది నవ్య. తర్వాత సంహి నవ్యతో కాసేపు కాల్ మాట్లాడేసి కట్ చేసింది. నవ్య ఆనందంగా గదిలోకి రాగానే విక్రమ్ నవ్యను వెనుక నుంచి హత్తుకొని, ఏంటి మేడం అంత ఆనందంగా ఉన్నారు, ఎవరు కాల్ చేశారేంటి అన్నాడు. సంహి కాల్ చేసిందండి, మీతో ఒక విషయం చెప్పాలి అంది నవ్య. అవునా, నేను కూడా సంహి గురించి నీకు ఒక విషయం చెప్పాలి నవ్య అన్నాడు విక్రమ్. ఏంటో చెప్పండి అని అడిగింది నవ్య. నో, ముందు నువ్వు చెప్పు అన్నాడు విక్రమ్. లేదు, ముందు మీరే చెప్పండి అంది నవ్య. ఓకే చెప్తాను. అదేంటంటే నేను సంహికి ఒక మంచి సంబంధం చూశాను. అతను ఇక్కడే ఇండియాలోనే ఉంటాడు. అతనితో పెళ్లి ఫిక్స్ చేయాలనుకుంటున్నాను అన్నాడు విక్రమ్. అది విని నవ్య షాక్లో ఉండగా విక్రమ్ నవ్య మొహం మీద చిటికి వేస్తూ, హలో మేడం, ఏంటి అలా చూస్తున్నారు? నువ్వేదో చెప్పాలన్నావు కదా, అదేంటో చెప్పు అన్నాడు. ఏం లేదండి అంది నవ్య ఏం మాట్లాడలేక. సరే ఒకసారి పెళ్లి కొడుకు ఫోటో చూసి ఎలా ఉన్నాడో చెప్పు అంటూ తన ఫోన్లో అతని ఫోటో ఓపెన్ చేసి నవ్యకి ఫోన్ చే ఫోన్ ఇచ్చాడు విక్రమ్. నవ్య అన్యమస్కంగానే ఫోన్ తీసుకుని అతని ఫోటో చూసి ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టింది. విక్రమ్ అది చూసి నవ్వుకుంటూ, ఎలా ఉన్నాడు, నచ్చాడా? సంహికి తగిన జోడీ కదా అన్నాడు. నవ్య విక్రమ్ని కొడుతూ, మిమ్మల్ని అసలు ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, మీరు సంహిని వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తున్నారేమో అని అంది. అలా ఎలా అనుకున్నావే, సంహిని వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తానని? సంహి అంటే నాకు ప్రాణం. తను వికాస్ని ప్రేమిస్తుందని నాకు ముందే తెలుసు. తన కోసమే లండన్ వెళ్ళిందని కూడా తెలుసు అన్నాడు విక్రమ్. అబ్బో ఏమో అనుకున్నా, కానీ మా ఆయనకు కూడా తెలివితేటలు బాగానే ఉన్నాయే అంది నవ్య విక్రమ్ బుగ్గలు పట్టుకుని లాగుతూ. మరేమనుకున్నావు ఈ విక్రమ్ అంటే అని కాలరెగరేశాడు విక్రమ్. అది చూసి నవ్య హాయిగా నవ్వేసింది. విక్రమ్ కూడా తన నవ్వుతో శృతి కలిపాడు. తర్వాత ఇద్దరూ కలిసి కారులో వైజాగ్ బయలుదేరారు. విక్రమ్ డ్రైవ్ చేస్తుంటే నవ్య పక్కన కూర్చొని విక్రమ్నే చూస్తుంది. చాలాసేపు గమనించిన విక్రమ్, ఏంటి బంగారం అలా చూస్తున్నావు అన్నాడు డ్రైవ్ చేస్తూనే. మీరు నన్ను చూడలేదు కదా, మరి మీకెలా తెలుసు నేను మిమ్మల్ని చూస్తున్నానని? నీ చూపులు నా మనసును గుచ్చుతున్నాయి బంగారం అన్నాడు విక్రమ్. నవ్య విక్రమ్ భుజంపై తలవాల్చి, జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు కదా విక్రమ్ గారు అంది. ఇప్పుడేమైంది నవ్య? ఏం లేదండి, అనుకోకుండా మీరు నాకు పరిచయం అవ్వటం, ఒకరినొకరు చూసుకోకపోవడం, ప్రేమించుకోవడం, అనుకోని కారణాల వల్ల విడిపోవడం, అనుకోకుండా నేను మీ కంపెనీలో జాయిన్ అవ్వడం, అక్కడికి మీరు ఎండీగా రావడం, మొదట్లోనే గొడవ పడడం, ఆ తర్వాత ఒకరినొకరు చూడకుండా పెళ్లి చేసుకోవడం, దూరంగా ఉండడం, స్విట్జర్లాండ్ ట్రిప్పులో ఒకరి మీద మరొకరి ప్రేమ తెలుసుకోవడం, మళ్ళీ గొడవలు, మీరు ప్రేమించింది నన్నేనని మీరు తెలుసుకోవడం, నేను ప్రేమించింది మిమ్మల్నేనని నేను తెలుసుకోవడం, ఇప్పుడు ఇలా సంతోషంగా ఉండడం అన్నీ ఒక కలలా అనిపిస్తుంది అంది నవ్య. అవును నవ్య, నిజమే, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. కానీ నేను నిన్ను చాలా బాధ పెట్టాను కదా, నన్ను క్షమించు నవ్య అన్నాడు విక్రమ్ బాధగా.
చ అవేం మాటలండి, మీ వల్ల కలిగే సంతోషమైన బాధైనా ఏదైనా నేను ఆనందంగా స్వీకరిస్తాను అంది నవ్య. నిన్ను నా భార్యగా పొందడం నా అదృష్టం బంగారం. లేదండి, మిమ్మల్ని నా భర్తగా పొందడం నా అదృష్టం అంది నవ్య. నో, నాదే అన్నాడు విక్రమ్. కాదు, నాది అంది నవ్య. ఓకే, మనిద్దరం భార్యాభర్తలు అవ్వడం మన ఇద్దరి అదృష్టం, సరేనా అన్నాడు విక్రమ్. ఇలా చెప్పారు బాగుంది అంటూ కళ్ళు మూసుకుంది నవ్య. విక్రమ్ నవ్య చేతిని తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుని ఆనందంగా డ్రైవ్ చేస్తున్నాడు. కాసేపటికి విక్రమ్ నవ్య నవ్య అని పిలిచాడు తన భుజంపై తల పెట్టుకుని పడుకున్న నవ్యని చూస్తూ. చెప్పండి అంది నవ్య కళ్ళు మూసుకుని. నిద్రపోయావా అడిగాడు విక్రమ్. లేదు చెప్పండి అంది నవ్య. నువ్వు ఒక విషయం మర్చిపోయావు బంగారం అన్నాడు విక్రమ్. నేనేం మర్చిపోయానండి అంది నవ్య తలపైకెత్తి. మనం పెళ్లి చేసుకుంటే చాలా, ప్రియకు కూడా పెళ్లి చేయాలి కదా, తన మనసులో ఎవరైనా ఉన్నారేమో కనుక్కున్నావా అడిగాడు విక్రమ్. తన మనసులో ఎవరూ లేరండి, ఉంటే నాకు తప్పకుండా చెప్పేది అంది నవ్య. ఏమో నీకు చెప్పలేక మనసులోనే దాచుకుని ఉండొచ్చు కదా. చ అలాంటిదేం లేదండి, నా గురించి ప్రతి విషయం తనకు తెలుసు, అలాగే తన గురించి నాకు కూడా తెలుసు అంది నవ్య. సరే ఒకసారి తనతో పెళ్లి గురించి మాట్లాడు అన్నాడు. సరే అంటూ కళ్ళు మూసుకుంది నవ్య. కానీ మనసులో విక్రమ్ గారు చెప్పింది నిజమే, నాకు పెళ్ళవడం పెళ్ళైపోవడంతో ప్రియా ఒంటరిగా ఉంటుంది, వెంటనే తనతో పెళ్లి గురించి మాట్లాడాలి అనుకుంది నవ్య. ఇలా ఎవరి ఆలోచనలో వారు ఉండగానే ఇంటికి వచ్చేశారు. కార్ సౌండ్ వినగానే హాల్లో మోహన్ లక్ష్మితో ఆడుకుంటున్న అను పరిగెత్తుకుంటూ వచ్చింది బయటికి. నవ్య అనుని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని ఎలా ఉన్నావు బంగారం అని అడిగింది. బాగున్నా అమ్మా అంటూ నవ్యని చుట్టేసింది అను. నవ్య అనుని ఎత్తుకుని ప్రేమగా ముద్దు ముద్దాడుతుండగా విక్రమ్ కారు పార్క్ చేసి రావడంతో నవ్యని వదిలేసి విక్రమ్ దగ్గరికి పరిగెత్తింది అను. విక్రమ్ అనుని ఎత్తుకుని ముద్దాడుతూ తనతో కబుర్లు చెబుతూ అను కోసం తెచ్చిన బొమ్మలన్నీ ఇచ్చాడు. అప్పుడే అక్కడికొచ్చిన లక్ష్మి మోహన్ ముగ్గురిని చూసి ఆనందంగా వెళ్ళి మాట్లాడించారు. తర్వాత నవ్య విక్రమ్లకు గుమ్మంలోని దిష్టి తీసి లోపలికి తీసుకెళ్ళింది లక్ష్మి. నవ్య విక్రమ్ల మొహంలో కనిపిస్తున్న సంతోషాన్ని చూసి తృప్తిగా నవ్వుకున్నారు మోహన్ లక్ష్మి ఇద్దరు. తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తూ అన్ని విషయాలు మాట్లాడుకుంటుండగా సంహి వికాస్ల ప్రేమ విషయం చెప్పాడు విక్రమ్. ఆ మాట విని లక్ష్మి మోహన్ కూడా సంతోషంగా ఒప్పుకున్నారు. తర్వాత మోహన్ గారు మనోహర్ కృష్ణవేణులకు ఫోన్ చేసి మాట్లాడారు. అందరూ ఒప్పుకోవడంతో త్వరలోనే ఎంగేజ్మెంట్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ విషయం సంహి వికాస్లకు కూడా చెప్పడంతో ఇద్దరు ఆనందించారు. రోజులు వేగంగా సాగిపోతున్నాయి. విక్రమ్ రోజు ఆఫీస్కి వెళ్లే ముందు నవ్యతో చిలిపి చేష్టలు చేస్తున్నాడు. సాయంత్రం తొందరగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి అందరితో టైం స్పెండ్ చేస్తున్నాడు. నవ్య ఎక్కువగా ఇంట్లోనే ఉంటూ అనుని చూసుకుంటూ అత్తయ్య మామయ్యలతో సమయం గడుపుతూ విక్రమ్కి తన ప్రేమనంతా పంచుతుంది.
ఆఫీస్లో ఏదైనా అర్జెంట్ మీటింగ్స్ ఉంటే మాత్రం ఆఫీస్కి వెళ్తుంది. సంహి, వికాస్ ఇద్దరూ తమ పెళ్ళికి ఇంట్లో అందరూ ఒప్పుకోవడంతో ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చారు. తర్వాత వికాస్ తన బిజినెస్ మొత్తం ఇండియాకు షిఫ్ట్ చేసే పనిలో బిజీ అయిపోయాడు. సంహి కూడా ప్రాజెక్ట్ వర్క్లో బిజీ అయిపోయింది. కానీ ప్రతిరోజు ఇద్దరు సరదాగా టైం స్పెండ్ చేస్తూ తమ ప్రేమలోని మాధుర మధురానుభూతిని ఆస్వాదిస్తున్నారు. ఇలా ఉండగా ఒకరోజు ప్రియాని కలవడానికి స్కూటీలో బయలుదేరింది నవ్య. ప్రియా రాగానే ఇద్దరూ కలిసి సరదాగా కాసేపు మాట్లాడుకున్నాక అసలు విషయంలోకి వచ్చింది నవ్య. డైరెక్ట్గా పాయింట్లోకి వస్తూ, నువ్వు ప్రేమిస్తుంది ఎవరిని ప్రియా అని అడిగింది నవ్య. ఆ మాట విని జ్యూస్ తాగుతున్న ప్రియకి ఒక్కసారిగా పొలమారింది. వెంటనే తడబడుతూ, నేను లవ్ చేయడం ఏంటే, నేనెవరిని లవ్ చేయలేదే అంది ప్రియా. అవునా, నిజమా? సరే అయితే నీకు విషయం చెప్పాలి అంది నవ్య. ఏంటది? అరుణ్కి పెళ్ళి ఫిక్స్ అయింది. అమ్మాయి చాలా బాగుంది, చాలా మంచిది కూడా. వారిద్దరూ చూడ్డానికి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు తెలుసా అంది నవ్య. ఓ గుడ్, చాలా మంచి వార్త చెప్పావు అంది ప్రియా కన్నీళ్లు దిగమింగుకుంటూ. అది చూసి నవ్య ఫీల్ అవుతూ, నిజమే, చాలా గుడ్ న్యూస్ కదా, అందుకే నీకు ఆనందంతో కన్నీళ్లు కూడా వస్తున్నాయి అంది నవ్య. హా అవును అంది ప్రియా తడబడుతూ. వెంటనే నవ్య ప్రియని హగ్ చేసుకుని, ఎందుకే ఏడుస్తున్నావు, అరుణ్ పెళ్లికి ఒప్పుకుంది నీతోనే అంది నవ్య. నిజమా అని ఆశగా అడిగింది ప్రియా. అంది నవ్య తలూపుతూ ప్రియా కన్నీళ్లు తుడుస్తూ. ఆ మాట విని ప్రియా ఆనందపడగా అది చూసి నవ్య నవ్వుకుంది. అంతలోనే ప్రియా కంగారుగా, నవ్య నీకెలా తెలిసే నేను అరుణ్ణి లవ్ చేశానని అంది. నాకు తెలీదు, జస్ట్ ఒక ట్రయల్ వేసా, దొరికిపోయావు అంది నవ్య కన్నుకొడుతూ. రాక్షసి, అయినా అలా ఎలా అరుణ్ణి లవ్ చేస్తున్నానని గెస్ చేశావు? నువ్వు అరుణ్తో తప్ప ఇంకెవరితో మాట్లాడవు కదా, సో ఒక ట్రయల్ వేశా అంది నవ్య నవ్వుతూ. ఓహో, అయితే అరుణ్కి పెళ్లి ఫిక్స్ అయింది అని అబద్ధం అన్నమాట. కాదు నిజమే అంటూ అక్కడికి వచ్చాడు అరుణ్. అరుణ్ని చూసి నవ్వుతూ నవ్య వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇవ్వడం కోసం మళ్ళీ కలుస్తానని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళగానే విక్రమ్కి సక్సెస్ అని చేత్తో సింబల్ చూపించింది. తర్వాత ఇద్దరు సంతోషంగా నవ్వుకున్నారు. ఇక్కడ ప్రియా దగ్గరికి అరుణ్ రావడంతో ప్రియా ఆశ్చర్యంగా చూస్తుంటే అరుణ్ ప్రియా ఎదురుగా కూర్చొని తన చేతిని తన చేతిలోకి తీసుకుని, will you marry me Priya అని అడిగాడు. ఎస్ అంది ప్రియా ఆనందంగా. అంతలోని అరుణ్ వైపు సందేహంగా చూసింది. అది గమనించి అరుణ్, నేను మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాను ప్రియా, నవ్య నాతో మాట్లాడలేదు, అసలు ఇక్కడికి నవ్య వస్తున్నట్టు కూడా నాకు తెలియదు అన్నాడు. అయినా ప్రియా ఏం మాట్లాడలేదు. I am sorry Priya, నిన్ను రెండు సంవత్సరాలు వెయిట్ చేయించాను. జీవితంలో ఎప్పుడూ ఆగిపోకూడదని నాకు ఈ మధ్య తెలిసింది. అందుకే ఇక ఆలస్యం చేయదలుచుకోలేదు. వెంటనే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు అరుణ్ విక్రమ్ మాటలను గుర్తు చేసుకుంటూ.
జీవితంలో ఎక్కడా ఆగిపోకూడదని పెళ్లి చేసుకుంటున్నావా అరుణ్? ప్రేమతో కాదా? అసలు ఈ రెండేళ్లలో నీకు నా మీద ప్రేమ పుట్టలేదా? బాధగా అడిగింది ప్రియా. అది విని అరుణ్ చిన్నగా నవ్వుతూ, ప్రేమ ఎప్పుడూ పుట్టదు ప్రియా, ప్రేమ కలుగుతుంది. చిన్నప్పుడు అమ్మా నాన్నల మీద కలుగుతుంది, తర్వాత బంధువులు స్నేహితుల మీద కలుగుతుంది, యుక్త వయసు వచ్చాక ఒక అమ్మాయి మీద కలుగుతుంది. అలాగే నాకు కూడా నవ్య మీద ప్రేమ కలిగింది. కానీ నవ్యకి నా మీ నా ప్రేమను చెప్పలేకపోయాను. తను ఇప్పుడు వేరొకరి సొంతం అన్నాడు అరుణ్ దిగులుగా. ప్రియా ఏం మాట్లాడకుండా మౌనంగా అరుణ్ మాటలు వింటుంది. మళ్ళీ అరుణ్, నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు నేను నవ్య మీద ప్రేమతో నిన్ను కాదన్నాను. కానీ నువ్వు నన్ను కాదనుకోలేదు, నా కోసం వెయిట్ చేశావు. ఇప్పుడు నీకు అనిపించొచ్చు, ఇన్ని రోజులు నవ్యను ప్రేమించిన వాడు ఇంత సడన్గా నన్ను ఎలా ప్రేమిస్తున్నాడని. దానికి నేను చెప్పే సమాధానం ఒకటే, నవ్య నా మొదటి ప్రేమ, తనని నేను మర్చిపోలేను అన్నాడు అరుణ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.